అన్న, ఈ carrot సాగుకి ఎటువంటి భూములు అనుకూలంగా ఉంటాయి? మనకు ఏ వాతావరణంలో ఎక్కువ దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది?
ఇది నల్లరేగడి భూములో ఎక్కువ దిగుబడి వస్తుంది అన్న. ఎక్కువ దిగుబడి అంటే నల్లరేగడి భూమిలో 2 క్రాప్స్ వస్తాయి. అయితే ఈ చలికాలంలో వచ్చేసి ఎక్కువ దిగుబడి వస్తుంది.
ఆహా. అంటే ఇప్పుడు ఎట్లా ఎర్ర నేలలు అంత పండదా లేకపోతే ఎట్లా?
అదే ఎర్రరేగడి భూములలో తక్కువ దిగుబడి వస్తుంది, వాటర్ సోర్సెస్ ఎక్కువ పడతాయి దానికి.
ఆహా.
అట్లని దానికి మళ్ళీ దానికి ఒక పురుగు అనేది గిట్ట వస్తుంది ఎర్రరేగడి భూములలో.
ఆహా.
అందుకోసమే ఈ నల్లరేగడి భూములు మేము ఎక్కువ క్యారెట్ పండిస్తాం.
ఓకే అన్న, మనకు భూమిలో గడ్డ అనేది వచ్చిందని మనకు ఎలా తెలుస్తుంది?
అంటే మనం క్రాప్ వేసిన నుంచి 90 డేస్ మనం కౌంట్ చేసుకుంటే ఆల్రెడీ మన క్రాప్ వచ్చేస్తుంది. 90-95 డేస్లో ఖచ్చితంగా క్రాప్ వచ్చేస్తుంది. అది
అంటే ఒక్కోసారి అయినా గడ్డ అయినా ఊరపైన మీరు తీసేస్తారా ఖచ్చితంగా?
95 డేస్లో ఖచ్చితంగా క్రాప్ వచ్చేస్తుంది, అది ఊరుతుంది ఖచ్చితంగా. అంటే ఎక్కువ ఒత్తు ఉన్నప్పుడు మాత్రమే కొద్దిగా సన్నం ఉంటుంది. అయినా 95 డేస్ ఖచ్చితంగా తీయాల్సిందే. అది తీసినాక మళ్ళీ దాంట్లో గ్రేడింగ్ ఉంటుంది అనమాట.
తీయాల్సింది ఇక వేరే ఆప్షన్ లేదు.
గ్రేడింగ్ చేస్తాం అనమాట. 3 టైమ్స్, చిన్నది అలాగా, మీడియం అలాగా, లావుది అలాగా, అన్ని గ్రేడింగ్ చేసి చేసేస్తాం అనమాట.